Satyam News కి స్వాగతం. ప్రేక్షకులకు నమస్కారం. ఈ రోజు వీడియోలో పిడుగురాళ్ల షిరిడి సాయి మందిరంలో కల రామాలయంలో గోదా రంగనాయక స్వామి వారి ధనుర్మాస పూజలు మరియు దశావతారాలకు అభిషేకాలు ఎంతో ఘనంగా జరిగాయి. అలాగే అడిగొప్పల గ్రామంలో ధనుర్మాస పూజల్ని కూడా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ప్రత్యేకత ఏమిటంటే, అసలు ఈ గోదాదేవి ఎవరు, మనం ధనుర్మాసంలోనే తనకి ఎందుకు పూజ చేస్తున్నాం, అలాగే భోగి రోజు గోదాదేవి మరియు రంగనాయక స్వామి యొక్క కళ్యాణాన్ని ఎందుకు ఆ రోజే జరుపుకుంటున్నాం అనే విషయాన్ని తెలుసుకుందాం. గోదాదేవి చరిత్రను మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడులోని శ్రీ విల్లుపుత్తూరులో విష్ణు చిత్తు అనే భక్తుడు ఉండేవాడు. ఈ విల్లుచిత్తు శ్రీకృష్ణుని యొక్క పరమ భక్తుడు. ఈ విల్లుపుత్తూరులోని శ్రీకృష్ణుడు మర్రి ఆకుపై తేలి ఆడుతూ లోకాన్ని రక్షించాడు అనేది వారి నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం శ్రీకృష్ణుడు. విష్ణు చిత్తుడు నిత్యం పుష్పమాలలను శ్రీకృష్ణుడికి అర్పిస్తూ ఉండేవాడు. విష్ణు చిత్తు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరం ఆయన చిత్తం విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి విష్ణు చిత్తుడు అని బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆల్వాలుల్లో ఒకరిగా ఎంచుకొని ఆయనకు పెరి ఆల్వాల్ వారు అని గౌరవాన్ని అందించారు. పెరి ఆల్వార్ అంటే పెద్ద ఆల్వారు అని అర్థం. పెరి ఆల్వార్ ఒకసారి తులసి మొక్కల కోసం పాదుకలు తీస్తూ ఉండగా ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణు చిత్తుడు. ఆమెకు గోదై అని నామకరణం చేశాడు. గోదై అని అంటే పూలమాల అని అర్థం. ఆమెను ఎంతో గారాబంగా పెంచసాగాడు. ఆమె పేరు క్రమంగా గోదాగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి శ్రీకృష్ణుని లీలలతో ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్లంతా ఒకప్పటి గోపికలని, తాను ఉండే విల్లుపుత్తూరే ఒకనాటి గోకులమని భావించసాగింది.
అంతేకాదు, తన తండ్రి విష్ణుచిత్తుడు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందుగా తను ధరించి తరువాత కృష్ణుడు మెడలో వేసి చూసుకొని మురిసిపోయేది. ఈ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుని కంట పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతని కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల అపచారం కాదు కదా, ఆ మాలలలో భక్తి అనే సుగంధం నిండి ఉండడం వల్ల ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. శ్రీకృష్ణుడి మాటలు విన్న విష్ణుచిత్తుడు గోదాదేవి యొక్క మహిమను తెలుసుకొని ఆమె తనను కాపాడడానికి వచ్చిన దేవతామూర్తి అని తెలుసుకొని అలనాటి నుండి ఆమెను ఆండాళ్ అని పిలవసాగాడు. శ్రీకృష్ణుడు తన తండ్రికి చెప్పిన మాటలు గోదా మనసులో కృష్ణ ప్రేమను మరింతగా పెంచాయి. తనకు పెళ్లి అంటూ జరిగితే ఆయనతోనే జరగాలి అని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని ధనుర్మాసంలో మొదలుపెట్టింది. ఆ వ్రతం చేయాలి అంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాల్ని పాటించాల్సి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతం పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొలిపేందుకు, వారికి వ్రత విధానాన్ని తెలియజేసేందుకు, తనలోని కృష్ణ భక్తిని వెల్లడించేందుకు 30 పాసురాలను పాడింది. ఆ 30 పాసురాలే ధనుర్మాసంలోని ప్రతి విష్ణు భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పావై. అలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు లొంగక తప్పలేదు. ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా శ్రీకృష్ణుడు ఆ విషయాన్ని తెలియజేశాడు. రంగనాథ స్వామి యొక్క ఊరేగింపుకి ఉపయోగించే రథాన్ని విల్లుపుత్తూరు పంపించమని, అక్కడ విష్ణు చిత్తుడు ఉంటారని, ఆయన కూతురైన గోదాదేవిని ఆ రథంలో తీసుకొని శ్రీరంగం తీసుకొని రమ్మని చెప్పారు. శ్రీరంగనాథుని ఆదేశాలు విన్న విష్ణు చిత్తుడు సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లుపుత్తూరులోని ప్రజలను తీసుకుని శ్రీరంగం బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలుసుకున్న అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలో ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథునిలోకి ఐక్యమైపోయింది. ఇది అంతా మకర సంక్రాంతికి ముందు రోజు అయిన భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయాల్లోనూ గోదాదేవికి విష్ణుమూర్తితో భోగి రోజు మాత్రమే కళ్యాణం జరుపుతారు. విన్నారు కదా గోదాదేవి చరిత్ర. నిర్మలమైన భక్తితో ఆరాధించినచో భగవంతుడు తప్పక అనుగ్రహిస్తాడు అని గోదాదేవి చరిత్ర మనకు తెలియజేస్తోంది. సర్వే జనా సుఖినో భవంతు.
పరమాత్మనే నమః. శ్రీకృష్ణాష్టోత్తరనామావళి పూజాంచ కరిష్యే. ఓం కృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వాసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్సకంసవదరాయ నమః. ఓం యశోదవత్సలాయ నమః. ఓం అరయే నమః. ఓం చతుర్భుజాచక్రాశంఖధ్యాయ నమః. దేవకీనందనాయ నమః. శ్రీశాయ నమః. ఆనంద
మూడు అయిపోయింది.